తాను సంపన్న కుటుంబంలో పుట్టానని, సంపన్న జీవితం గడిపానని, విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించానని, సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా చేశానని, అక్కడెక్కడా తనకు సంతోషం లభించలేదని, తర్వాత భారతదేశానికి వచ్చాక ఇక్కడ ఒక సంస్థను నెలకొల్పి ఎంతో మందికి ఉపాధి కల్పించానని, అయినప్పటికీ కూడా తనకు సంతోషం కలిగించలేదని, ప్రస్తుతం రాజకీయాల్లోకి వచ్చాక పేదల సమస్యలు వింటూ వారి సమస్యలు పరిష్కరిస్తే వారి ఇండ్లలో తింటే ఎంతో కిక్కుందని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అన్నారు.
మాట్లాడుతున్నాను, ఇంజనీరింగ్ చదువుకున్నాను, సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తాను, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ రన్ చేస్తాను. అక్కడ సెటిల్ కాక ఈ రోజు వచ్చి ఎమ్మెల్యే అయినాను అధ్యక్ష. 10 ఇయర్స్ చేశాను, సెటిల్ కాలేదు. దాంట్లో కిక్కు లేదు. కిక్కు రాజకీయంలో ఉంది. పేదవాని ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంట్లో అన్నం తింటే కిక్కుంది, వాళ్ళ దగ్గర పోయి టీ తాగితే కిక్కుంది, పైసలు సంపాదించి పెద్ద పెద్ద బంగ్లాలో ఉండి అక్కడ కూర్చుంటే కిక్కు లేదు అధ్యక్ష. గ్రామాల్లోనే కిక్కుంది. ఆ గ్రామాల కోసమే పొల్యూషన్ ఉండొద్దని చెప్పే వాళ్ళ కోసమే మాట్లాడుతున్నాను అధ్యక్ష.